నెల్లూరు జిల్లా సంగం మండలం అమరపనాయుడు కండ్రిగ గ్రామంలోని ల్యాంకో ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో టీడీపీ నెల్లూరు పార్లమెంటు వైద్య విభాగం అధికార ప్రతినిధి డాక్టర్ సిరాజ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వృద్ధుల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం వృద్ధులకు బ్రెడ్, పండ్లు పంపిణీ చేశారు. తమ నాయకుడు నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్రకి ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా దిగ్విజయంగా పూర్తి చేశాడని అన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జాతీయ నాయకులు బీదా రవిచంద్ర ఆదేశాలతో టీడీపీ వైద్య విభాగం ఆధ్వర్యంలో ప్రభుత్వ ఏర్పాటుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు నారాయణరావు, రామ్మూర్తి, కిషోర్, టీడీపీ నాయకులు బానా శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ షేక్ సిరాజ్, పార్లమెంట్ అధికార ప్రతినిధి, తెలుగుదేశం పార్టీ వైద్య విభాగం. ఈరోజు మా ప్రియతమ యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువగళం రథసారథి, మా అందరి ప్రియతమ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా వారికి మా వైద్య విభాగం తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ల్యాంకో ఫౌండేషన్ సంగం మండలంలోని కండ్రికలోని ల్యాంకో ఫౌండేషన్లో వృద్ధాశ్రమంలో ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు చేసుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఆయన ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో మా ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించే ఒక గొప్ప యువ నాయకుడుగా మా అందరికీ తోడుగా ఉండాలని, మా యువకులందరికీ ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఎన్నో ఇబ్బందులు పెట్టినా, ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టినా మా యువనేత నారా లోకేష్ గారు యువగళాన్ని 3400 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈరోజు యువగళాన్ని పూర్తి చేసిన మా యువనేత నారా లోకేష్ గారికి, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మా నేత బీదా రవిచంద్ర గారి యాదవ్ వారి నేతృత్వంలో ఈ ఆరోగ్య విభాగం మరింత ఎక్కువగా పనిచేస్తుందని, రాబోయే ఎన్నికల్లో మా తెలుగుదేశం పార్టీ ఆరోగ్య విభాగం తరపున అనేక ఉచిత కార్యక్రమాలు, ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి అనేక సేవా కార్యక్రమాలు చేసి మా తెలుగుదేశం పార్టీని మళ్ళీ ప్రభుత్వం వచ్చే విధంగా మేము చేస్తామని ఈ లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. గతంలో IT మంత్రిగా పనిచేసి అతి తక్కువ కాలంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిన నారా లోకేష్ బాబు గారు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ మీ అబ్బూరి రమేష్ నాయుడు, తెలుగుదేశం పార్టీ ఏఎస్పేట మండల అధ్యక్షులు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.